ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఏమయ్యా ఓ రామయ్యా పదములు పడదామనుకుంటే మా చరణాలదలడు పదములు పడదామనుకుంటే మారుతి చరణాలదలడు ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు పాదం కడగాలనుకుంటే పదపడి పడి గుహుడై తయ్యారు పాదం కడగాలనుకుంటే పదపడి తయారు ప్రాణాలిద్దామనుకుంటే పక్షి జటాయువులుంటారు ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రామయ్యా కమ్మని చరితము రాదామంటే కవి వాల్మీకిని కానయ్యా కమ్మని చరితము రాదామంటే కవి వాల్మీకిని కానయ్యా గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కానయ్యా నముతో కొలవాలంటే ఘనత్యాగయ్యను కానయ్యా కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్యా ఆఖరికి మనసిద్దామంటే అది ఏనాడో నీదయ్యా ఏమయ్యా ఏమయ్యా ఓ రామయ్యా ఎలా సేవించాలయ్యా నేను ఏమని కీర్తించాలయ్యా ఏమయ్యా ఓ రా